చాలాసార్లు మన జీవితాల్లో ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఏదో ఒకటి సాధించాలని, ఏదో ఒకటి పొందుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. చాలాసార్లు ప్రయత్నాలు చేసినా కానీ మనకి ఏమీ దొరకదు. చేసిన ప్రయత్నాలన్నీ కూడా వృధా అయిపోతూ ఉంటాయి. అలాంటి సమయంలో మనిషిగా మనం ఏం చేయాలి, ఎలా చేస్తే మన జీవితంలో మనం అనుకున్న దాన్ని సాధించగలుగుతాము అనే దానికి ఇక్కడ మనం చదువుకున్న వృత్తాంతం గొప్ప పాఠాన్ని మనకు నేర్పిస్తూ ఉంటుంది. జరిగిన విషయం ఏంటో చెప్తాను, జాగ్రత్తగా వినండి. సీమోను పేతురు అతని యొక్క సహచరులు ఉన్నారు. అంటే ఒకరోజు సముద్రానికి వెళ్ళారు. ఈ గలిలయ సముద్రానికి చేపలు పట్టడం ప్రారంభించారు. సహజంగా చేపలు ఎప్పుడు పడతారు అంటే సాయంకాల సమయం చేపల వేటకు వెళ్తారు. రాత్రంతా కూడా చేపలు పడి పడతారు. తెల్లవారిన తర్వాత ఎవరు కూడా చేపలు పట్టరు. పట్టినా వాళ్ళకి ఏమీ దొరకవు. కాబట్టి ఉదయాన్నే లేచి వలలన్నీ శుభ్రం చేసి మళ్ళీ వాటిని ఆరబెట్టుకొని ఆ వలలు మళ్ళీ పరిచేసి వెళ్ళిపోతారు. మళ్ళీ సాయంత్రం అయిన తర్వాత మళ్ళీ చేపలు పట్టడానికి వస్తుంటారు. అంటే రాత్రికాల సమయంలో చేపలు పడుతూ ఉంటారు ఎవరైనా సరే. తెల్లారేసరికి చేపలు పడితే బయటకు వస్తాయి, అమ్ముకుంటారు, వాళ్ళ జీవనాన్ని సాగిస్తారు. ఇలాగా సీమోను పేతురు యొక్క జీవితంలో ఇట్లాగే సంవత్సరాలు గడుస్తూనే ఉంది. బహుశా అతని జీవితంలో ఇక ప్రతిరోజు ఇదే పని. ఉదయాన్నే లేవటం, వలలన్నీ సిద్ధం చేసుకోవటం, సాయంత్రానికి వెళ్ళి వలలు వేసి రావడం, సాయంత్రం అంతా కూడా రాత్రి అంతా కూడా చేపలు పట్టడం, ఆ పట్టిన చేపల్లో కొన్ని తన కుటుంబానికి వాడుకొని మిగతా కొన్ని అమ్మేసుకొని తన అవసరాలు తీర్చుకోవటం, ఇట్లాగే తన జీవితం అంతా కొనసాగిపోతూ ఉంది. అంటే ఎంత సంపాదించినా అది ఇంట్లోకి సరిపోతుందే తప్ప తను మిగులుబాటు అనేది తన జీవితంలో ఎక్కడ కలగలేదు. ఇలాగే జీవితం గడిచిపోతుంది ఇక అంతే. ఒకానొక సమయంలో ఇట్లాగే వేశారు. కానీ దురదృష్టకరమైన రోజు అది. ఆ రోజు చాలా కష్టపడ్డారు. రాత్రంతా వల వేస్తూనే ఉన్నారు. కానీ వాళ్ళకి ఒక్క చేప అంటే ఒక్క చేప కూడా దొరకలేదు. ఇంతకంటే దురదృష్టకరమైన రోజు బహుశా వాళ్ళ జీవితంలో ఉండదేమో. వాళ్ళు అనుకొని ఉంటారు, అరే ఏంటిది, ఇన్ని రోజులు ఏదో ఒకటి పడతా ఉండేది, ఇంటికి తీసుకెళ్లే వాళ్ళం, ఎట్లాకట్లా జీవనం సాగించుకునే వాళ్ళం, మరి ఈరోజు చూడబోతే అసలు ఇంతవరకు ఏమీ పడలేదు, మరి ఒట్టి చేతులతో ఎట్లా ఇంటికి పోయేది, పోతాం, పోయి మరి ఏమి తినాలి, భార్యకి బిడ్డలకి ఏం పెట్టుకోవాలి, వాళ్ళు పస్తుండాల్సిందేనా మాతో పాటు. పోనీ పేతురు ఒక్కడే కాదు కదా, పేతురుతో పాటు ఇంకా ఎంతమంది ఉన్నారు, వాళ్ళ సహచరులు కూడా ఉన్నారు కదా, వాళ్ళ పరిస్థితి అంతే. రెండు దోణెలు ఊరికే రాత్రంతా కూడా పట్టారు కానీ ఏమీ దొరకలే వాళ్ళకి.
ఇక చేసేదేమి లేక ఈరోజు ఒక చీకటి రోజు అనుకున్నారేమో, దురదృష్టకరమైన రోజు ఈరోజు. ఇంతకాలం ఎంతో కొంత మనకి వస్తూనే ఉంది, కానీ ఈరోజు చూడబోతే అసలు ఏమీ దొరకలేదు. ఇంతకంటే దారుణమైన రోజు లేదు, ఇంతకంటే దరిద్రపు రోజు లేదు, ఇంతకంటే దురదృష్టకరమైన రోజు లేదు అని అనుకుంటున్నారు. అలా అనుకుంటూనే చేసేదేముంది ఇక, ఆ వలన్నీ బయటికి లాగారు. సహజంగా చేపలు ఉండాల్సిన వల, కానీ ఇప్పుడు ఏముందంటే అంతా పాచి ఉంది. ఏముంటుంది? రోజు చేపలు పడేవి, కానీ ఇప్పుడు చేపల బదులుగా ఏం పడింది? అంతా చెత్త పాచి పడింది. ఇక దాన్ని శుభ్రం చేసుకుంటూ ఆ వచ్చిన పాచి మొత్తం శుభ్రం చేస్తూ వాటిని ఆరేసి మరుసటి సాయంత్రం, అంటే ఆ రోజు సాయంత్రం ఇక చేపలు పడదాం, ఆ రోజైనా దొరకకపోతాయా అని ఒక ఆశతో వాళ్ళు వలను శుభ్రం చేస్తూ ఉన్నారు. అదే సమయంలో బహుశా వాళ్ళు ఎప్పుడూ కూడా ఆలోచించి ఉండలేదు, యేసు ప్రభు వాళ్ళ దగ్గరికి వచ్చాడు. వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు వీళ్ళు ఆ వల కడుక్కుంటూ ఉన్నారు, శుభ్రం చేసుకుంటూ ఉన్నారు. ఆ సమయంలో యేసు ప్రభు అన్నాడు, సీమోను దోనెక్కాడు. ఎక్కి సీమోను కాస్త లోపలికి నెట్టు అన్నాడు. సరేలే, దోణి ఎట్లా ఖాళీగా ఉండేదే కదా. ఈయన ఎక్కాడు, ప్రజలకు ఏదో బోధ చేద్దామనుకున్నాడు, సరేలే అని కొంచెం లోపలికి నెట్టాడు. ఇక యేసు ప్రభు ఆ దోణిలో ఉండి అక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా బోధించడం ప్రారంభించాడు. బహుశా ఎంతసేపు బోధించాడో తెలియదు, గంట సేపు బోధించాడా, రెండు గంటలు బోధించాడా, మూడు గంటలు బోధించాడో తెలియదు. ఆ బోధిస్తూ ఉన్నంతసేపు బహుశా పేతురు యొక్క మనసు యేసు ప్రభు యొక్క బోధ మీద కాకుండా తన వల్ల మీదే ఉంటుంది. అవునా కాదా? చేసే పని ఏంటి? ముందు వల్ల శుభ్రం చేసుకోవటం. మరి యేసు ప్రభు అయితే బోధ చేస్తున్నాడు, ఆ బోధ అయిన చెవుల్లోకి పోయిందో లేదో తెలియదు. మొత్తానికైతే నేను బహుశా వినుండొచ్చు, ఏవో కొన్ని మాటలు చెవిని పడతా ఉండి ఉంటాయి. ఆ పడిన మాటలు పేతురులో విశ్వాసాన్ని కలిగించాయి. ఎవరి పట్ల అంటే దేవుని పట్ల విశ్వాసాన్ని కలిగించాయి. ఇక యేసు ప్రభు బోధించడం అంతా అయిపోయింది. అయిపోయి సీమోని దగ్గరికి వచ్చాడు. ఏం చేయటానికి వచ్చి ఉంటాడు మనం అనుకుందాం. మనమే గనక ఆ స్థానంలో ఉంటే మనం ఏమని ఊహిస్తాం? బహుశా ఆ రోజు ఏమీ పడలేదు కాబట్టి పేతురికి కాస్త యేసు ప్రభు ఎంతో కొంత ఇస్తాడేమో వాళ్ళకి, ఏమనుకుంటాం? అంతే కదా. మరి బోధించాడు, మరి ఏమీ పడలేదు కాబట్టి పేతురు, మరి ఇప్పుడు దాకా బోధించుకోవడానికి నీ పడవ నాకు ఉపయోగపడింది, కాబట్టి ఇదిగో ఎంతో కొంత తీసుకో, తీసుకొని నీ కుటుంబాన్ని పోషించుకో ఈరోజు వరకు అని యేసు ప్రభు ఎంతో కొంత ఇస్తాడేమో అని బహుశా ఆశతో చూసుంటాడు పేతురు. కానీ దానికి బదులుగా యేసు ప్రభు అన్నాడు, చదువుదా ఆ మాట ఇప్పుడు. ఆయన బోధించుట చాలించిన తర్వాత, నీవు దోణిను లోతునకు నడిపించి చేపలు పట్టడానికి మీ వలలు వేయండి అని సీమోనుతో చెప్పాడు. ఎప్పుడు సమయం అది? తెల్లారిపోయిన తర్వాత, పొద్దెక్కుతుంది, బహుశా సూర్యుడు కూడా వచ్చి ఉండొచ్చు. ఆ సమయంలో యేసు ప్రభు అంటున్నాడు, ఈ సమయంలో మీరు చేపలు పట్టడానికి వలలు వేయండి. యేసు ప్రభు ఎప్పుడైనా చేపలు పట్టాడా అసలు? చెప్పండి, ఎప్పుడైనా చేపలు పట్టాడా? బహుశా పేతురు అనుకుని ఉండొచ్చు, ఎప్పుడైనా ఈయన చేపలు పట్టిన ముఖమేనా అయ్యింది? చేపలు ఎప్పుడు పడతారో కూడా కనీసం ఈయనకు తెలుసా? అరే రాత్రులు పడతారు చేపలు, అంతా అయిపోయిన తర్వాత పొద్దెక్కిన తర్వాత తెల్లారిన తర్వాత ఈయన వల ఏమంటాడేంటి అని అనుకోలేదు పేతురు. ఎందుకంటే అప్పటి వరకు యేసుక్రీస్తు బోధ విన్న పేతురులో విశ్వాసం కలిగింది యేసు ప్రభు పట్ల. ఈయన ఒక మాట చెప్తే అది మంచిదే అనుకున్నాడు. అందుకని యేసు ప్రభు చెప్పిన మాటకి ఏ మాత్రం కూడా వ్యతిరేకించకుండా తన లోపల ఉన్న సందేహాన్ని వ్యక్తం చేస్తున్నాడు. అయ్యా ఏలివాడా, రాత్రంతా మేము పడతానే ఉన్నాం, నువ్వేదో ఇప్పుడేమంటున్నావు వల. ఏమంటున్నాడు పేతురు? నువ్వేంటో ఇప్పుడేమంటున్నావేంటో వల, మేము రాత్రి నుంచి వేస్తానే ఉన్నాం, వేసాం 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 కానీ మాకేమీ దొరకలా. అయినా సరే నువ్వు చెప్పావు కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి వేసి చూస్తాం, నీ మాట మేమెందుకు కాదనాలి, వేస్తాం అని యేసు ప్రభు మాట కాదు అనకుండా తెల్లారినా సరే, సమయం కాని సమయమైనా సరే పేతురు వల వేయటం ప్రారంభించాడు. ఇప్పుడు పేతురు ఆశ్చర్యాన్ని, అద్భుతాన్ని తన కళ్ళారా చూశాడు. ఏమిటి అది? రాత్రంతా ప్రయాసపడ్డారు, ఒక్క చేప కూడా దొరకలేదు. కానీ తెల్లారిన తర్వాత యేసు ప్రభు మాట విని వల్ల వేశారు, విస్తారంగా చేపలు పడ్డాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చాలాసార్లు మానవ జీవితంలో మనం ఎట్లాగో చేస్తూ ఉంటాం, మన మానవ ప్రయత్నాన్ని మనం చేస్తూనే ఉంటాం. చేసి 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 ఇక విసుగొచ్చి ఇక నా వల్ల కాదు, నాకేమీ దొరకదు, నేను ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నా కానీ ఇక నేను ఎన్నడూ కూడా ఇది సాధించలేను అనుకొని ఒక నిరాశ స్థితికి వచ్చేస్తావు.
ఆ సమయంలో దేవుడు నీతో పలుకుతున్న మాట నువ్వు వినాలి. నీకు అర్థమైందండి? నీ ఇష్టానుసారంగా నీ సొంత ఆలోచన ప్రకారం నువ్వు చేసినంత కాలం నీకేమీ దొరకలేదు. కానీ ఎప్పుడైతే దేవుని మాట ప్రకారం నువ్వు చేస్తావో నీ జీవితంలో నువ్వు ఊహించినటువంటి మేళ్ళు చూస్తావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పేతురు అనుకోలేదు తన జీవితంలో. ఆ రోజు అప్పటి వరకు ఏమనుకో ఉంటాడు పేతురు? ఈరోజు అంత దురదృష్ట రోజు లేదు, ఈరోజు అంత దరిద్రపు రోజు లేదు, ఈరోజు నేను, నా కుటుంబం, నా భార్య, పిల్లలు అందరూ పస్తు ఉండాల్సిందే, నేనే కాదు నా తోటి వాళ్ళందరూ కూడా పస్తు ఉండాల్సిందే, ఈ రోజంతా దురదృష్టకరమైన రోజు లేదు అనుకుని అప్పటిదాకా అనుకుని ఉంటాడు. కానీ ఇప్పుడు ఏమనుకుంటున్నాడు పేతురు? అబ్బా ఎన్ని చేపలో, ఈ రోజంత అదృష్టం ఇంకో రోజు లేదు. ఏమైంది కాసేపట్లోనే? ఎంత మారిపోయిందో చూడండి. ఇదంతా దేనివల్ల జరిగింది? యేసు ప్రభు యొక్క మాట వినడం వలన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ మాటలు వింటే నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా ఇది నూటికి నూరు శాతం సత్యం. బహుశా నువ్వు అనుకొని ఉంటావు, నా వల్ల ఏమీ కాదు, ఇంకా సాధించలేకపోయాను అనుకుంటున్నావేమో. దేవుని యొక్క మాట ప్రకారం చెయ్యి. యేసు క్రీస్తు దగ్గర ప్రార్థన చేసి మాట తీసుకొని దాని ప్రకారం చెయ్యి. నీవు ఊహించినటువంటి గొప్ప ఆశీర్వాదాలు నీ జీవితంలో చూస్తావు. నీవు అనుభవించని గొప్ప మేళ్ళు నీ జీవితంలో నువ్వు పొందుకుంటావు. నీవు దురదృష్టవంతుడివి అనుకోవద్దు. యేసు క్రీస్తు యొక్క మాట ప్రకారం నువ్వు చేస్తే నీవు ఎంత అదృష్టవంతుడిని అని నువ్వే అనుకుంటావు. నీ జీవితం దరిద్రమైందని అనుకోవద్దు. యేసు ప్రభు యొక్క మాట ప్రకారం నువ్వు చేస్తే నీ జీవితం చాలా సంతోషకరంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభు యొక్క మాట వినడం, ఏమంటున్నాం? మాట వినడమే శ్రేష్టము. ఈ మాటలు వింటే నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పటి వరకు నీ జీవితంలో ఎందరో మాటలు విని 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 అలసిపోయి ఉంటావు. వాళ్ళు చెప్పింది చేసి, వీళ్ళు చెప్పింది చేసి, వాళ్ళు చెప్పింది చేసి, వీళ్ళు చెప్పింది చేసి, అలాగా చేసి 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 చివరికి ఏమీ సాధించక, ఏది వల్ల కాక నిరాశ ఊబులోకి కూరుకొని పోయావేమో. ఈరోజు యేసుక్రీస్తు నీతో మాట చెప్తున్నాడు. ఏ మాట అది అంటే, ఇదిగో నీ దోనెను లోతుకు నడిపించు. ఎక్కడికంట చెప్పండి, ఎక్కడికి? లోతుకు నడిపించాలి అంటే అప్పటి వరకు పేతురు యొక్క దోణి ఎక్కడెక్కడ తిరిగింది?
పై పైనే తిరిగిందన్నమాట, లోపలికి వెళ్ళలేదన్నమాట. అందుకనే విస్తారంగా ఆశీర్వాదాలు తనకు దొరకలేదన్నమాట. ఇప్పుడు యేసు ప్రభు నీతో నాతో చెప్తున్న మాట, నీ జీవితాన్ని లోతుకు నడిపించు. ఎక్కడికి నడిపించాలి చెప్పండి? ఎక్కడికి? లోతుకు నడిపించాలి. అంటే నీ వ్యక్తిగత జీవితాన్ని, నీ ఆత్మీయ జీవితాన్ని దేవునిలోకి, ఆత్మీయతలోకి, ప్రార్థనలోకి, విశ్వాసంలోనికి ఎట్లా నడిపించాలి? లోతుగా నడిపించాలి. ఎప్పుడైతే లోతులోనికి నువ్వు వెళతావో దేవుని యొక్క ఆశీర్వాదాన్ని నువ్వు చూస్తావు. ఎప్పుడైతే లోతులోనికి వెళతావో దేవుని యొక్క అద్భుతాన్ని నువ్వు చూస్తావు. కాబట్టి ఇక్కడ పేతురు విషయంలో కూడా మనం ఇదే చూస్తున్నాం. అప్పుడు దాకా పేతురు పై పైనే ఒకవేళ సంచరించాడేమో, యేసు ప్రభు మాట విని లోతుకు వెళ్ళాడు. తన జీవితంలో తను చూడలేని అద్భుతాన్ని ఆ రోజే చూశాడు. మన జీవితాల్లో కూడా ఇది నూటికి నూరు శాతం సత్యం. ఎప్పుడైతే మనం మన సొంత ప్రయత్నాలు చేస్తూ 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 ఏది సాధించలేమో ఆ సమయంలో దేవుని వైపు చూడగలిగితే గనక, దేవుని వైపు చూస్తే గనక తప్పనిసరిగా నీకు ఒక మార్గం నిర్దేశం చేయబడుతుంది. ఒక గైడెన్స్ అనేది దేవుడు నీకు ఇస్తాడు. ఒక దిక్సూచి దేవుడు నీకు ఇస్తాడు. దాని ప్రకారం నువ్వు వెళితే తప్పనిసరిగా నీవు ఆశించింది నువ్వు కనుగొంటావు. జ్ఞానుల విషయంలో జరిగింది అదే. దేవుడు వాళ్ళకు ఒక మార్గాన్ని దిశానిర్దేశం చేశాడు. ఇదిగో ఒక నక్షత్రాన్ని చూపించి దాని ప్రకారమే మీరు వెళ్ళండి, తప్పనిసరిగా కనుగొంటారు అని. వాళ్ళు దాని ప్రకారమే వెళ్ళారు. వెళ్ళి వెళ్ళి చివరికి బాలుడైన యేసుక్రీస్తుని కనుగొన్నారు. వాళ్ళ జీవితంలో అంత సంతోషం ఇంకెప్పుడు కూడా వాళ్ళు పొందలేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీ జీవితాన్ని ఒక్కసారి పరిశీలించుకో. ఎన్ని ప్రయత్నాలు చేశావో నీ జీవితంలో, నీ ఉద్యోగాల కోసం ఎన్ని ప్రయత్నాలు చేస్తుంటావో, నీ వ్యాపారంలో లాభం సంపాదించడం కోసం ఎన్ని ప్రయత్నాలు చేస్తుంటావో, ఉద్యోగం చదువు సంపాదించడం కోసం ఎన్ని ప్రయత్నాలు చేస్తుంటావో, చేసిన ప్రయత్నాలన్నీ వృధా అయిపోతున్నాయి కదా. నిరాశపడొద్దు, చింతించాల్సిన పని లేదు. యేసు క్రీస్తు దగ్గరకు రా, నీకు ఆయన ఒక మార్గాన్ని చూపిస్తాడు. ఆ మార్గంలో వెళ్ళు, తప్పనిసరిగా నీవు ఫలితాన్ని సాధిస్తావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఐదో వచనాన్ని చదువుతున్నాం. సీమోను అంటున్నాడు, ఏలినవాడా, రాత్రంతా మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను. వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టారు. ఎలాగా చేశారు అంటే యేసు ప్రభు చెప్పినట్లుగా చేశారు. యేసు ప్రభు చేయమన్నట్లుగా చేశారు. అదే వాళ్ళ జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని తీసుకొచ్చింది.
ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నేను మీతో చెప్తున్న మాట ఒకటే, యేసు ప్రభు చెప్పినట్లుగా చేయండి, యేసు ప్రభు చేయమన్నట్లుగా చేయండి. తప్పనిసరిగా నీ జీవితంలో గొప్ప అద్భుతాన్ని చూశావు. మనకు బాగా తెలుసు, కానా అనే వివాహంలో యేసు క్రీస్తు ఏమి చేశాడు. కానా అనే ఊరిలో వివాహం జరుగుతుంది. యేసు ప్రభు, యేసు ప్రభు తల్లి, శిష్యులు అందరినీ ఆహ్వానించారు. యేసు ప్రభు తల్లి ఆ ద్రాక్ష రసం అయిపోయిన సంగతి తెలుసుకుంది ముందుగానే. తెలుసుకొని అక్కడ ఉన్న వాళ్ళతో అంతకంటే ముందుగానే యేసు ప్రభుతో చెప్పింది, అయ్యా ద్రాక్ష రసం అయిపోయింది. యేసు ప్రభు అన్నాడు, అమ్మా నాతో నీకేం పని, నా టైం వచ్చినప్పుడు నా పని నేను చేస్తానులే అని సూచాయిగా చెప్పాడు. మరి ఆ వెళుతూ వెళుతూ అక్కడ ఉన్న వాళ్ళతో చెప్పింది ఏమని చెప్పండి, ఏమని చెప్పింది? ఆయన మీతో ఏదైతే చెప్తాడో అది మీరు చెయ్యండి అని వెళ్ళిపోయింది. ఇక యేసు ప్రభు కొద్ది సమయం అయిపోయిన తర్వాత ఇక్కడ అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా, ఇదిగో ఆ ఖాళీగా ఉన్న ఆరు రాతి బాణాలు నీళ్లతో నింపండి అన్నాడు. ఎందుకు ఏమిటని ప్రశ్న లేకుండా వాళ్ళు నింపేశారు. యేసు ప్రభు కనీసం వాటిని ముట్టుకోలేదు, వాటికి చేయిబెట్టి ప్రార్థన చేయలేదు. కాసేపటి తర్వాత మీరు ముంచి విందు ప్రధాని దగ్గర తీసుకెళ్ళండి అన్నాడు. ఏం జరిగింది? ఈ లోపలనే నీళ్లు కాస్త ద్రాక్షారసంగా మారిపోయినాయి. ఇవన్నీ ఎట్లా జరిగింది? యేసు ప్రభు చెప్పినట్లుగానే వాళ్ళు చేశారు. కాబట్టి వాళ్ళ జీవితంలో ఉన్న లోటు తీర్చబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంటే యేసు ప్రభు చెప్పినట్లుగా నువ్వు చేస్తే నీ జీవితంలో ఉన్న లోటు, కొదువ, లేమి తీర్చబడుతుంది. వాళ్ళు యేసుక్రీస్తు చెప్పినట్లుగానే చేశారు. ఆరు రాతి బారలు నీళ్లతో నింపండి అన్నాడు, నింపేశారు. ఎందుకు నింపాలి? నీళ్ళు ఎందుకు? మనకు కావాల్సిన ద్రాక్ష రసం కదా అని ఇట్లాంటివి ఏమీ అడగలేదు వాళ్ళు. నింపండి అన్నాడు, నింపేశారు. ఇది నీ జీవితంలో నా జీవితంలో చేయాల్సిన పని. యేసు ప్రభు మాట విని దాని ప్రకారం వెళ్ళిపోవడమే. ఎందుకు, ఏమిటి, ఎలాగా, ఇట్లాంటి ప్రశ్నలు ఏమీ అక్కర్లేకుండా వెళ్ళమన్నాడు కాబట్టి వెళుతున్నాను, చేయమన్నాడు కాబట్టి చేస్తున్నాం, ఇంతవరకే ఉండాలి. అప్పుడు నిజంగా నీవు అద్భుతం చూస్తావు. ఎందుకు, ఏమిటి అని ప్రశ్నలు లేకుండా సంపూర్ణంగా లోబడటమే నిజమైన విశ్వాసం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి నిజమైన విశ్వాసం అంటే ఏంటి చెప్పండి?
ఎందుకు, ఏమిటి, ఎట్లా, ఎందుకు జరిగింది, ఎప్పుడు జరిగింది, ఇట్లాంటివి ఏ ప్రశ్నలు లేకుండా చెప్పింది చెప్పినట్లుగా చేయడమే నిజమైన విశ్వాసం. అబ్రహాముని విశ్వాసులకు తండ్రి అంటున్నాం, అవునా కాదా చెప్పండి? అబ్రహాము గురించి చెప్పినప్పుడు ఏమంటాం? ఈయన విశ్వాసులకు తండ్రి అండి అంటాం. ఆయన విశ్వాసులకు తండ్రి అయ్యే విధంగా ఏం చేశాడు? దేవుడు ఏదైతే చెప్పాడో అది ఎందుకు, ఏమిటి అని ప్రశ్న లేకుండా చేసుకుంటూ పోయాడు. నీకు తెలుసా అండి, అబ్రహాం పిలువబడక మునుపు ఆయన ఎక్కడున్నాడు చెప్పండి? ఎక్కడున్నాడు ఆయన? వాళ్ళ సొంత దేశంలో ఉన్నాడు. ఎప్పుడైతే దేవుడు అన్నాడు, ఇదిగో అబ్రహాం, ఇదిగో నేను నిన్ను పిలుస్తున్నాను, నీ సొంత దేశాన్ని దాటి వచ్చేసేయి, నీ బంధువులను విడిచిపెట్టేసేయి, నీ తల్లిదండ్రులను విడిచిపెట్టేసేయి, నీ బంధువులను స్నేహితులు అందరినీ విడిచిపెట్టి నేను నీకు చూపించే దేశానికి రా అని ఎప్పుడైతే అన్నాడో, నాయనా ఏ దేశం అది అని అడిగాడా? చెప్పండి, అడిగాడా? నాయనా మరి ఎన్ని రోజుల్లో రావాలి అడిగాడా? చెప్పండి, అడిగాడా? ఏ ప్రశ్నలు లేవండి. ఆయన రమ్మన్నాడు, ఈయన బయలుదేరిపోయాడు. ఎందుకు ఏమిటని లేకుండా సంపూర్ణంగా మాటకు లోబడ్డాడు. ఇది నిజమైన విశ్వాసం అంటే. అంత మాత్రమేనా, తన కన్న కుమారుని విషయంలో కూడా, అబ్రహామా నీ ఒక్కగానొక కుమారుణ్ణి, అది కూడా నీవు ప్రేమించే ఇస్సాకుని తీసుకెళ్ళి మోరియా పర్వతాల్లో నేను నీకు చూపించే ఒక దాని మీద దహన బలిగా అర్పించాలి అని అంటే, ఎందుకు నాయనా దహన బలి అని అడగలేదు. కావాలంటే గొర్రెల్ని ఇస్తాను అని అనలేదు. ఇట్లాగా ఏమీ చెప్పలేదు. దేవుడు చెప్పాడు, అబ్రహాము చేసుకుంటూ పోయాడు. ఈ రకంగా అబ్రహాము దేవుడు చెప్పింది చెప్పినట్లుగా చేసుకుంటూ వెళ్ళాడు. కాబట్టే అబ్రహాముని ఏమంటున్నాం? విశ్వాసులకు తండ్రి అంటున్నాం. విశ్వాసం అంటే ఇదేనండి. చాలామంది అంటారు, మేము విశ్వాసులమండి, మేము దేవుని విశ్వాసులమండి అని పేరుకే తప్ప వాళ్ళ జీవితంలో ఎన్నడూ కూడా దేవుని మాట విన్నవాళ్ళు కాదు. దేవుడు ఒకటి చెప్తే వీళ్ళు ఇంకోటి చేస్తారు. కానీ పేరుకేమో ఏమంటారు? మేము విశ్వాసులమండి అంటారు. లేదు లేదు, ఆ మాట సరి అయింది కాదు. నిజంగా నువ్వు దేవుని యొక్క విశ్వాసమైతే దేవుడు చెప్పినట్లుగా నువ్వు వింటావు, దేవుడు చేయమన్నదే నువ్వు చేస్తావు. అప్పుడు నిజంగా నువ్వు విశ్వాసమని పిలవబడటానికి అర్హత సాధించినట్లు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా. ఇక్కడ పేతురు విస్తారమైన అద్భుతాన్ని చూశాడు. దేనివల్ల చెప్పండి? దేనివల్ల? ఆయన చెప్పినట్లుగా చేశాడు. ఈ మాటలు వింటే నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా నిజంగా అద్భుతాన్ని చూడాలనుకుంటే కనుక ఒకటే ఒకటి మార్గం ఉంది, ఆయన చెప్పినట్లుగా నువ్వు చేయడమే. ఎందుకు, ఏమిటి, ఎట్లా అనే ఈ ప్రశ్నలు ఏమీ వద్దు. చెప్పాడు, నేను చేస్తున్నాను, ఇదే ఉండాలి. ఇది నిజంగా విశ్వాసం అంటే. ఇట్లాంటి విశ్వాసమే నీ జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగిస్తూ ఉంటుంది. కాబట్టి విశ్వాసం అంటే ఏమంటున్నాం? దేవుడు మనకు ఏదైతే చెప్పాడో దాని ప్రకారం ఎందుకు ఏమిటి అనకుండా మనం వెళ్ళిపోతూ ఉండడమే నిజమైన విశ్వాసం. కాబట్టి మనలను మనం పరీక్షించుకుందాం, నిజంగా అట్లాంటి విశ్వాసం మనలో ఉందా? పేతురు చాలా హీనమైన పరిస్థితిలో ఉండి కూడా యేసు ప్రభువు చెప్పిన మాట వెంటనే చేశాడు. ఎందుకు ఏమిటి అనే మాటలు ఏమీ లేవు. మరి మన పరిస్థితి ఎట్లా ఉంది? దేవుడు చెప్పినట్లుగా మనం చేయడానికి సిద్ధంగా ఉన్నామా? ఒకవేళ ఉంటే గనక నీ జీవితంలో కూడా దేవుడు అద్భుతాన్ని చేస్తాడు. అది నువ్వు ఎప్పుడు ఊహించవు అన్నమాట. కంటికి కనబడదు, చెవికి వినబడదు, హృదయానికి కూడా గోచరం కాదు. అట్లాంటి గొప్ప అద్భుతాలు దేవుడు నీ జీవితంలో చేస్తాడు, చేయగలడు. పేతురు ఎప్పుడైనా అనుకున్నాడా అంత గొప్ప చేపలు పడతాయని? ఈ రోజు అంతా దరిద్రపు రోజు అనుకున్నాడు. కానీ ఆ రోజే అతనికి నిజంగా దేవుడు ఐశ్వర్యాన్ని కలిగించిన రోజుగా తయారైంది. ఈ మాటలు వింటే నా ప్రియ సహోదరి సహోదరుడా, ఏదైతే నీ జీవితంలో దురదృష్టం అనుకుంటున్నావో దాన్ని అదృష్టంగా మార్చగలిగేవాడు నీ దేవుడు. ఏదైతే నీవు దరిద్రం అనుకుంటున్నావో దాన్ని అదృష్టంగా మార్చగలిగేవాడు నీ దేవుడు. ఏదైతే నాకు లేదు అని అనుకుంటున్నావో ఆ రోజే నీ జీవితంలో నీకు సర్వ సమృద్ధి ఇవ్వగలిగిన గొప్ప దేవుడు నీ దేవుడు. మరి నీవు చేయాల్సింది ఏమిటి అంటే ఆయన చెప్పిన మాట విని దాని ప్రకారం నీ జీవితంలో ముందుకు కొనసాగడమే. ఎందుకు ఏమిటి అనే ప్రశ్నలు లేకుండా, ఎలాగా ఏంటి అనే ప్రశ్నలు లేకుండా దేవుడు చెప్పింది చెప్పినట్లుగా చేసుకుంటూ నీ జీవితంలో ఎప్పుడైతే ముందుకు వెళ్తావో అప్పుడే నీ జీవితంలో అద్భుతాలు చూస్తావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హలే.